ఒప్పుకోలేని సత్యం. మనిషి చాలా విచిత్రమైన వాడు. నీటిలో మునిగితే నీళ్ళది తప్పంటాడు, రాయి తగిలితే రాయిదే తప్పంటాడు. ఏమీ చెయ్యకుండా కూర్చొని తింటున్నవాడు కూడా తప్పు తనది కాదు, తనను పుట్టించిన దేవుడిదో లేక తలరాత రాసినోడిదో అంటాడు తప్ప తప్పు తనదని ఎప్పటికీ ఒప్పుకోడు. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అన్నం అయితే స్టవ్ మీదే వండేసానండి. చూడండి, పొంగిపోయి మొత్తం అయితే స్టవ్ నిండా పడిపోయింది. ఇదంతా అయితే పై పైన క్లీన్ చేశానండి. ఈరోజు గురువారం కదా, ఇంకెటు నైట్ అయితే మొత్తం స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను కదా అన్నట్టుగా. ఇంక ఫస్ట్ అలానే ఉంచి వంట చేయాలన్నా కానీ చిరాగ్గా ఉంటుంది కదా, అందుకని పై పైన అయితే తుడిచేసానండి. తుడిచేసి ఇంకా కర్రీ చేద్దామని స్టవ్ మీద బాండీ అయితే పెట్టుకున్నానండి. ఈరోజు వచ్చేసి నేను టమాటా అలాగే క్యాప్సికమ్ కర్రీ అయితే చేస్తున్నానండి. క్యాప్సికమ్ అయితే కొన్ని ఉన్నాయన్నమాట, సరిపోతుందో లేదో అని. అలాగే రెండు మూడు టమాటాలు కూడా కట్ చేసేసాను. ఇదిగో ఇక్కడైతే ఇంకా టమాటాలు క్యాప్సికమ్ కర్రీ అయితే రెడీ చేస్తున్నానండి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానని చెప్పాను కదా. క్యాప్సికమ్ కూడా ఇందులో అయితే వేసి మొత్తం ఒకసారి అయితే కలిపేస్తున్నానండి. ఇందులో ఒక చిటికెడు పసుపు అలాగే ఉప్పు వేసుకొని కలిపేసామంటే ఏగుతుంటుంది. ఇవి కొంత వేగిన తర్వాత కారం అయితే వేస్తానండి. నేను వెంటనే అయితే వేయను. నువ్వే కాదులే మేము కూడా ఏమని అయితే అనుకుంటారా, ఏదో నాకు అలా వచ్చేసిందిలేండి. ఎవరైనా సరే కారం అయితే వెంటనే వేయరు కదా, కొంత వేగిన తర్వాత వేస్తారు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు అంటూ ఉంటారు కూడా, ఏంటి నువ్వేనా వేసేది, మేము కూడా కొంత వేగిన తర్వాత వేసేది, నువ్వే కాదు మేము అలానే చేస్తామని అయితే అంటూ ఉంటారు కదా. ఎందుకో గబక్క నాకు అది గుర్తొచ్చిందనమాట, మళ్ళీ ఇలా అంటారేమో అని, అందుకే నేను చెప్తున్నాను. ఓకే అండి, ఇదైతే పక్కనైతే స్టవ్ ముట్టించి పక్కన పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఈ పొయ్యి మీద అయితే ఫ్రైడ్ రైస్ చేద్దామని చేస్తున్నానండి. అంటే నిన్న నైట్ కొంచెం అన్నం మిగిలిందనమాట, అదైతే ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకున్నాను. మా తమ్ముడైతే తినలేదు, ఇది అలానే ఉండిపోయిందనమాట. అయితే ఫ్రైడ్ రైస్ చేద్దామని కలిపి పెట్టుకున్నానండి, కొంచెం ఉప్పు కారం వేసి. నేను ఇక్కడ తాలింపు రెడీ చేసుకునేసరికి పోపంతా రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత చూసాను అనమాట అన్నం వేద్దామని. ఈలోపు ఇంకా మెత్తపడిపోయిందండి, అన్నం మెత్తపడిపోయింది కదా, వేస్ట్ అయిపోయింది. ఇక్కడేమో మనకి ఫ్రైడ్ రైస్ కానీ నేను పోపు అయితే పెట్టేశాను. అందులోనూ మా పిల్లలు అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయమన్నారు, ఇంకా అందుకని ఇందులో ఎగ్స్ కూడా వేసి మొత్తం కలిపేసాను అనమాట. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుని ఎటు ఇంక అన్నం వండాను కదా, ఇంకా అన్నంలో సగం తీసి ఇందులో అయితే వేద్దాంలే, మళ్ళీ దీన్ని ఏం చేయాలి ఏంటని అయితే అనుకొని ఇక అన్నం అయితే కొంత తీసేసి ఇందులో అయితే వేసి ఫ్రైడ్ రైస్ అయితే రెడీ చేసేసానండి. అలాగే ఇటు ఫ్రైడ్ రైస్తో పాటు అటు పక్కన ఇంకా క్యాప్సికమ్ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా రెండు అయితే రెడీ అవుతున్నాయి అనమాట. ఫ్రైడ్ రైస్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదులండి. ఈ ఉల్లిపాయలు ఇవన్నీ ఏగుతూ ఉన్నాయి, అన్నీ ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఒకటి చేద్దాం అనుకుంటే ఇంకొకటి అయిపోయిందనమాట. అన్నం ముందే మెత్తపడినట్టయితే నేను ఇంకా ఒకటేసారి టిఫిన్ ఇడ్లీ కానీ దోశ కానీ చేసేదాన్ని. అన్నం ఫస్ట్ బాగానే ఉందండి. నేను ఉప్పు కారం కలిపి పెట్టేసరికి ఫ్రైడ్ రైస్ చేయబోయేసరికి ఇలా లేట్ అయిందనమాట. లేట్ అవ్వటం వల్ల చేపెట్టి ఉప్పు కారం కలిపాను కదా, అందువల్ల ఏమన్నా మెత్తబడి ఉంటుందిలే అని అయితే అనుకున్నాను. అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయిలేండి. సర్లే కానీ అందరూ ఏం చేస్తున్నారు, వినాయక చవితి ఎలా జరుపుకున్నారు? ఇదైతే గురువారం రోజు వ్లాగే కానీ కాకపోతే నేను వాయిస్ ఓవర్ ఇస్తుంది వినాయక చవితి అయిపోయిన నెక్స్ట్ డే అనమాట. అంటే ఈరోజే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఈరోజే వీడియో కూడా పోస్ట్ చేస్తాను. మార్నింగ్ నుంచి వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇద్దామంటే అస్సలు కుదరలేదండి. టూ డేస్ నుంచి పిల్లలకి హాలిడే కదా, సాటర్డే సండే, ఈరోజు సండే కదా, ఇంక ఈరోజు అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. నేను గురువారం వీడియో షూట్ చేసుకున్నాను. నాకు వాయిస్ ఓవర్ ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకునేసరికి ఆదివారం అయిందనమాట. ఏ రోజు వీడియో ఆ రోజు పెట్టడం అంటే చాలా కష్టం కదా, అంత ఈజీ అయితే కాదు. టూ డేస్ ముందు వీడియోలు అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటానన్నమాట. వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కొంచెం టైం పడుతుంది ఎడిటింగ్ చేసుకొని. నేను ఈరోజు vlog కూడా ఇంకా పూర్తిగా అయితే ఎడిటింగ్ చేయలేదండి, కొంతవరకే ఎడిటింగ్ చేశానన్నమాట. మిగతా సగం అయితే అట్లానే ఉంది. అదైతే ఇంకొకసారి ఎడిటింగ్ చేసి ఇంకొకసారి పోస్ట్ చేద్దాంలని అయితే అనుకున్నాను. అందులోనూ ఈరోజు టీచర్స్ డే అనమాట. ఇంక మా బుడ్డోడికి అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది. వాడికి డ్రెస్ అయితే పైన వైట్ షర్ట్ ఉండాలి, పైన ఒక కోటు, అలాగే ప్యాంటు రెండింటికి మ్యాచ్ అయ్యేటట్టు ఉండాలి. మళ్ళీ వైట్ సాక్స్లు ఉండాలి, ఇంకా బెల్ట్ ఉండాలని, బెల్ట్ కాదు టై అనమాట, టై ఉండాలని అయితే చెప్పారు. ఇవన్నీ చూసుకొని నేను ముందు ముందు రోజు అనమాట అన్నీ కరెక్ట్గా పెట్టుకున్నాను, అన్నీ చూసుకొని. కానీ ఈరోజు వేద్దాం అనుకునేసరికి ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందనమాట. ప్యాంట్ వేసాను, కొంతసేపటికి తీరా స్కూల్కి వెళ్దాం అనుకునేటప్పటికి వాడికి ఆ ప్యాంట్ అయితే జిప్పు ఫెయిల్ అయిపోయింది. ఇంకేం చేస్తామో చూడండి, బట్టలన్నీ తీసి ఇట్లా పడేసి మళ్ళీ దాని మీదకి ఏది సెట్ అయిద్దా ఏంటా అని చూసి ఇంకొక ప్యాంట్ వేసేసరికి బట్టలన్నీ ఇలా తీయాల్సి వచ్చిందనమాట. మొత్తానికి ఒకటైతే సెలెక్ట్ చేసి వేసాను, అదైతే బాగానే సెట్ అయింది, సెట్ అయిందనే అనుకుంటున్నాను. సూపర్ ఉందనమాట, ఆ ప్యాంట్ కూడా బాగానే మ్యాచ్ అయింది. ఇదిగో ఇది వేద్దాం అనుకున్నాను, కాకపోతే దీని మీదకి కోట్ అంత కరెక్ట్గా అనిపించట్లేదు, ఇంక అందుకని ఇది వేయలేదు. ఎల్లో ప్యాంట్ అండి, ఇదిగో ఇది వేసాను కదా అదేనమాట జిప్పు ఫెయిల్ అయింది. ఇక అందుకని అదిగో అది తీసేసి మళ్ళీ ఆ ప్యాంట్ అయితే వేసాను. వైట్ సాక్స్లు అయితే నిన్ననే కొనుక్కొచ్చామన్నమాట, వైట్ సాక్స్లు అయితే ఇంట్లో లేవు. ఇదిగో మా బుడ్డోడు చూడండి డ్యాన్స్ వేస్తున్నాడు అనమాట. కనిపిస్తున్నాడా మీకు? పిల్లలందరూ చిన్న చిన్న పిల్లలండి, వీళ్ళంతా ఫస్ట్ క్లాస్ వాళ్ళు. వీళ్ళైతే నేను చక్కగా డ్యాన్స్ చూడండి ఎంత సరదాగా చేస్తున్నారు. త్రీ ఫోర్ డేస్ నుంచి హాలిడేసే కదండి స్కూల్కి, వర్షాలు పడి వీళ్ళకైతే డ్యాన్స్ ప్రాక్టీస్ అంత కరెక్ట్గా చేయించలేదనుకుంటా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా వేస్తున్నారు. ఎప్పుడు బాగానే చేస్తారు అందరూ. ఈసారి అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తూ ఉన్నారనమాట. ప్రాక్టీస్ కొంచెం తక్కువైనట్టుంది. చెప్పాను కదా వర్షాల వల్ల వీళ్ళకి కొంచెం స్కూల్కి అయితే హాలిడేస్ ఇచ్చారు కదా, అందువల్ల అయితే అందరికీ కరెక్ట్గా రాలేదనమాట. కానీ ఈసారి డ్రెస్ అయితే ఒకటే చెప్పలేదండి. మగపిల్లలకేమో వైట్ షర్టు అలాగే కోటు ప్యాంటు అని చెప్పారనమాట. వైట్ సాక్స్లు అందరికీ. పిల్లంగా అమ్మాయిలకైతే ఏవైనా సరే ఫ్రాక్స్ అండి, ఏ కలర్ అయినా పర్లేదనమాట. ఫ్రాక్స్ అయితే వేయమన్నారు. చూడండి అందరు ఎంచక్క భలే డ్యాన్స్ చేస్తున్నారు. ఫంక్షన్ హాల్లో చేస్తారండి ప్రతిసారి కూడా. ఈసారి అయితే ఫంక్షన్ హాల్ అయితే ఖాళీగా లేదంట. ఇక అందువల్ల అయితే వీళ్ళు ఇంక ఇక్కడ పక్కన గ్రౌండ్లోనే అయితే ఇలా సెలబ్రేషన్ అయితే చేశారండి, టీచర్స్ డే సెలబ్రేషను. ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసిన తర్వాత పూజ అయితే చేసుకున్నాను. పిల్లల్ని స్కూల్ దగ్గర దింపేసి ఇంటికి వచ్చేసి పూజ చేసుకొని ఇదిగో ఇంక ఈ పూజ సామాన్లన్నీ క్లీన్ చేయాలండి. ఇంక ఇవన్నీ అయితే పక్కన పెట్టేశాను చూడండి. ఈరోజు పూజ నేను మట్టి ప్రమిదలతోటే చేశానండి. ఇంక ఇవన్నీ క్లీన్ చేయాలి కదా అని నేనైతే వీటినైతే ఈసారి పితాంబరి పౌడర్ ఉంటుంది కదండి, అదైతే ఆన్లైన్లో బుక్ చేశాను అనమాట. ఇంకా దాంతో అయితే క్లీన్ చేద్దాం అనుకున్నాను. ఇప్పటి వరకు నేను ఎప్పుడు అది యూస్ చేయలేదండి. అందరు చెప్తున్నారు కానీ ఏమోలే అని నేనైతే ఎప్పుడు యూస్ చేయలేదన్నమాట. ఎప్పుడు నిమ్మకాయలు లేదా చింతపండు ఇలానే క్లీన్ చేస్తూ ఉంటాను. వీటితోటే మనకు తెలిసిన చిట్కాలతోటి వీటిని అయితే ఎక్కువ క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. ఈసారి అయితే ఎందుకు ఈ పీతాంబరి పౌడర్ కూడా యూస్ చేసి క్లీన్ చేద్దాం అనిపించింది. అందుకే ఆన్లైన్లో బుక్ చేస్తే వచ్చేసిందనమాట. ఓపెన్ చేసి చూస్తున్నానండి. వీటినైతే మనం స్టీల్ వాటి మీద కూడా తోముకోవచ్చు అంటండి. స్టీల్వి అలా మనం ఉపయోగిస్తుంటాం కదా cooking కి, వాటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు అంట. నేనైతే దీన్ని కేవలం పూజ సామాన్ల వరకే యూస్ చేద్దామని అయితే తెప్పించుకున్నానండి. అంటే తెలిసిన వాళ్ళు మా ఫ్రెండ్ వాళ్ళు చెప్పారనమాట, దీన్ని ఒకసారి యూస్ చేసిన తర్వాత మళ్ళీ వేరే దాంతో క్లీన్ చేసుకుంటే తుప్పు పట్టిపోతాయి అని అయితే చెప్తున్నారు. అవునా, నాకైతే తెలీదు, ఇప్పుడే ఫస్ట్ టైం నేను కూడా తెప్పించుకున్నాను. అలా తుప్పు పట్టిపోతాయా మళ్ళీ దీంతో క్లీన్ చేసుకోకపోతే అని అయితే అన్నాను. అవును తుప్పు పట్టిపోతాయి, దీంతో క్లీన్ చేస్తే రెగ్యులర్గా దీంతోనే క్లీన్ చేసుకోవాలి, లేకపోతే తుప్పు పడతాయి అని అయితే అంటుంది. అంటే నాకు అర్థం కాలేదు ఎందుకు తుప్పు పడతాయో ఏంటో అని. నేనైతే ఇంకా ఈ పూజ సామాన్లు అయితే రెగ్యులర్గా వీటితోటే క్లీన్ చేసుకుందాంలే అని అయితే అనుకొని తెప్పించుకున్నాను. ఇదిగో ఇక్కడైతే అన్నిటినీ ఒక ప్లేట్లో పెట్టుకొని ఫస్ట్ అయితే ఈ పౌడర్ని ఒక డబ్బాలో అయితే పోసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా కొంచెం మిగిలిందనమాట ఇందులో, అదైతే అలానే ఉంచేసి ఒక ప్లేట్లోకి అయితే ఈ పౌడర్ని తీసుకొని ఇలా రుద్దేస్తున్నానండి. ఇలా రుద్దుతుంటే చక్కగా నీట్గా వచ్చేస్తున్నాయి అనమాట. కొత్త వాటాలే బాగానే త్వరగానే క్లీన్ అవుతున్నాయి.
ఇదిగో నేనైతే ఇలా క్లీన్ చేస్తున్నానండి. ఇప్పుడే అనమాట ఫస్ట్ టైము. నేను కేవలం పూజ సామాన్ల గురించే ఈ పౌడర్ని అయితే తెప్పించానండి. ఇంకా చూడండి, నేనైతే ఎక్కువ మీకు తెలుసు కదా, నేను నిమ్మకాయతోనో లేకపోతే చింతపండులో ఉడికించి ఇట్లా క్లీన్ చేస్తూ ఉంటాను. లేదా మనం రెగ్యులర్గా అంట్లు తోముకుంటాం కదా, వాటితోటైనా క్లీన్ చేస్తూ ఉంటానండి. చూడండి, ఇంక ఈసారి అయితే ఇలా క్లీన్ చేద్దామని చేస్తున్నాను. నేను చాలాసేపే రుద్దానండి, బాగానే క్లీన్ అవుతుందండి. త్వరగానే తెల్లవాటాలే వస్తున్నాయి. నిమ్మకాయ పెట్టి మనం రుద్దామంటే ఎలా క్లీన్ అవుతాయో నాకైతే దీంతో కూడా అలానే క్లీన్ అవుతున్నాయి అని అయితే అనిపించింది అనమాట. దానికి దీనికి తేడా ఏం లేదా మరి అని అయితే మీకు అనిపించవచ్చు. నేను ఎక్కువ నిమ్మకాయతో యూజ్ చేస్తాను కాబట్టి నాకు తే గబుక్కున అలానే అనిపించింది అనమాట. కాకపోతే నిమ్మకాయతో మనం ఎక్కువసేపు రుద్దుతూ ఉండాలి. ఇదైతే కొంచెం తక్కువ టైంలోనే అన్నీ క్లీన్ అయిపోతాయి అనమాట. నాకైతే అలానే అనిపించింది. ఏమోనండి, నాకు ఇంకొక భయం కూడా వచ్చిందనమాట. చేత్తో వీటిని రుద్దుతుంటే చాలా త్వరగా ఇలా తెల్లగా కొత్త వాటాలు వచ్చేస్తున్నాయి కదా, మన చేతులకి ఏమన్నా ఇబ్బంది అయిద్దా అని అయితే అనిపించింది అనమాట. దీనివల్ల మన చేతులకైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదు కదా అని అయితే అనిపించింది. వీటిని రుద్దుతున్నంతసేపు అలానే అనిపిస్తుందండి. ఇవేమో చూడండి, మనం కొంచెం సేపు రుద్దామంటే కొత్త వాటాలు వచ్చేస్తున్నాయి అనమాట. ఇవి ఇంత బాగా నీట్గా క్లీన్ అయిపోతున్నాయి, చేతులకైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అని అయితే అనిపించింది. మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి అబ్బా, ఇంతకుముందు ఎవరైనా యూజ్ చేసిన వాళ్ళు ఉంటే ఈ పౌడర్ వల్ల మన చేతులకైతే ఏమన్నా ఇబ్బంది ఉంటుందా ఉండదా అని మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇవన్నీ క్లీన్ చేయడానికి కొంచెం టైం పట్టిందండి. వీటిని అన్నిటిని అయితే క్లీన్ చేసేసాను. తర్వాత ఇదిగో మొత్తం కడిగేసి తుడిచేసి ఒక ప్లేట్లో అయితే ఇలా పెట్టేశానండి. ఇంక ఇవన్నీ అయితే పక్కన పెట్టేస్తాను. ఇంకా రేపు ఫ్రైడే కదా, అందుకని ఇంకా ముందు రోజే ఇలా అన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నామంటే ఇంకా రేపటికి ఎలాంటి హడావుడి ఉండదు అన్నట్టుగా క్లీన్ చేసి పెట్టాను. అందులోనూ ఇంక ఈరోజు పిత్తాంబరి పౌడర్ కూడా వచ్చిందనమాట. ఒకసారి చూద్దాం ఇది ఎలా నీట్గా క్లీన్ చేస్తుందా లేదా అని అయితే క్లీన్ చేశాను. చక్కగా కొత్త వాటాలే మెరుస్తున్నాయండి అన్నీ వచ్చేసి. ఓకే అండి, ఇంకా అవన్నీ అయితే పక్కన పెట్టేశాను. ఇంకా ఈరోజైతే మార్నింగ్ వండిన అన్నం మార్నింగ్కి సరిపోయిందండి, టిఫిన్ చేయకపోవటం వల్ల. మధ్యాహ్నం అయితే మళ్ళీ వంట చేయాలి. ఏం చేశాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుందండి. ఇంక ఈ వీడియో అయితే ఇంతే. ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట, ఎక్కువ టైం పడుతుందని. ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.